హాయ్ అండి, మనం ఈరోజు మన రెసిపీ వచ్చి ఏంటంటే వేడి వేడి చికెన్ పకోడా. చూసారా, చక్కగా ఎమ్మె ఎమ్మెకి ఎంత బాగా కనిపిస్తుందో కదండి. ఇప్పుడు నేను ఈ పకోడీ ఎలా చేశాను ఏంటా అని మీకు కూడా తెలుసుకోవాలని ఉందా? ఇంకెందుకండి ఆలస్యం, మా వీడియో మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ ఏంటంటే నేనైతే ఇదిగోండి చికెన్ పకోడీ చేద్దాం కదా అని చెప్పి చికెన్ అయితే చక్కగా ముక్కలు కట్ చేసుకొని నీట్గా కడిగేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు చికెన్ పకోడీ చేద్దాం కదా అని చెప్పి నేనైతే రెడీ అయ్యాను. అయితే ఇంకో విషయం ఏంటంటే పద్మప్రియ గారు నన్ను అయితే హాయ్ చెప్పమని అన్నారు. హాయ్ పద్మప్రియ గారు, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు నేను ఇప్పుడే కాదండి, స్టార్టింగ్ నుంచి నేను వీడియో పెడుతున్నప్పుడు కానీ నుంచి స్టార్టింగ్ నుంచి మీరు డైలీ నా వీడియో అనేది చూస్తారనమాట. నాకు కామెంట్ డెఫినెట్గా కామెంట్ నాకు ఎవరి వల్ల వచ్చినా రాకపోయినా మీ దగ్గర నుంచి అయితే నాకైతే కామెంట్ వచ్చిద్దండి. అందుకని మీకైతే మనస్ఫూర్తిగా కూడా నేను hi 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 Padmapriya గారు, మీరు ఫస్ట్ నుంచి కూడా నా మా వీడియోస్ చూస్తున్నందుకు, మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు మీకైతే నేను చాలా రుణపడి ఉంటానండి. ఇకపోతే మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఇదిగోండి చికెన్ అయితే మనం ముక్కలుగా చక్కగా కట్ చేసుకొని నీట్గా కడిగేసుకొని పెట్టాను అనమాట. ముందుగా అయితే ఇదిగోండి పెరుగు అయితే వేసుకుందాము. పెరుగు వేసుకున్న తర్వాత ముందు నిమ్మకాయ అయితే పిండుకుందామండి.
ఒక నిమ్మ చెక్క.
ఈ నిమ్మకాయ వేయడం వల్ల ఏంటంటే మనం పీసెస్ తింటుంటే కొంచెం పుల్లగా తగులుతాయి అనమాట మనకి. ఆ పుల్లగా తగిలినప్పుడు టేస్ట్ అనేది డబుల్ అవుతుంది, చాలా బాగుంటుంది. అందుకని చెప్పి నేను నిమ్మకాయ అయితే వేస్తున్నాను. ఇదిగోండి కార్న్ఫ్లోర్ అనమాట. కార్న్ఫ్లోర్ అంటే మొక్కజొన్న పిండి. మొక్కజొన్న పిండి అయితే వేసుకుందాము. ఒక మూడు స్పూన్స్ వేస్తానండి. నెక్స్ట్ మీకు తెలిసిందేగా మన ఫేవరెట్ మంచి కారం. అబ్బా అసలు మూత తీస్తేనే ఏవైనా జాంకాయల్లో కానీ లేకపోతే మామిడికాయల్లో కానీ మనకి ఉప్పు కూడా వేసుకోకుండా ఓన్లీ ఈ కారం వేసుకొని చక్కగా అయితే పది పదిహేను కాయలు తినేవచ్చండి. నేనైతే అలాగే తినేస్తాను, నాకు చాలా ఇష్టం, అంత టేస్టీగా ఉంటుంది అనమాట ఈ కారం వేస్తే. ఇదిగోండి ఉప్పు కూడా వేసుకుందాం. ఉప్పు మనం చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మనకు కొంచెం ఎక్కువైనా మనం తగ్గించుకోలేం కాబట్టి చూసుకొని అయితే వేసుకుందాము. ఇదైతే నేను నా చేతులతో స్వయంగా చేసిన గరం మసాలా. గరం మసాలా కూడా వేసుకుందాం. వన్ స్పూన్ వేసానండి. నెక్స్ట్ వచ్చి ఇదిగోండి మసాలా, నేను ప్రిపేర్ చేస్తా కదా అదే మసాలా, పచ్చి మసాలా అనమాట. అదిగోండి అది కూడా రెండు స్పూన్లు వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుందాము, ఎక్కువ అసలు ఎలాగో మనం అయిపోయింది ఆయిల్లోనే కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోయింది. ఇవన్నీ వేసుకున్న తర్వాత కలిపేసుకుందాం.
అంటే మే నేను ఏంటంటే మా ఛానల్కి వ్యూస్ రాకపోవడం కారణం ఏంటంటే, నేను మామూలుగా అయితే నాన్ వెజ్ ఎక్కువ నాన్ వెజ్ పెడతానండి వీడియోలు, నాన్ వెజ్ ఎక్కువగా చూస్తారనమాట. మీరు ఒక్కొక్కరు ఏం చేస్తున్నారంటే, ఏంటండి కూరగాయలు అసలు పెట్టరా మీరు వీడియోల్లో, కూరగాయలు కూడా పెట్టచ్చు కదా అని అడుగుతున్నారు. చూసారు కదండి, నిన్న మొన్న నేనైతే కూరగాయల వీడియోలో పెట్టాను, అయినా కూడా నాకు అస్సలు వ్యూస్ అనేది రావట్లేదండి. ఎందుకంటే నాన్ వెజ్ని అయితేనే యూట్యూబ్ వాళ్ళు రికమెండేషన్ చేస్తారనమాట. ఆ కూరగాయలు గట్టా ఏమైనా పెడితే మనకు అప్పుడే రికమెండేషన్ ఉండదండి. అది కూడా ఎంతవరకు అంటే సబ్స్క్రైబర్స్ మనకి వన్ లాక్ దాటితే మనం ఏమైనా పెట్టుకోవచ్చు. యూట్యూబ్ వాళ్ళు రికమెండేషన్ ఏదైనా చేస్తారు. మనకు అంత ఎక్కడున్నాయండి, నాలుగు వేల సబ్స్క్రైబర్స్ కాబట్టి మనం అప్పుడే పెట్టకూడదు అనమాట. ఎందుకంటే కూరగాయలు మీరు ఏమైనా వండొచ్చు కదా, లేకపోతే బీరకాయ వండొచ్చు కదా, కాలీఫ్లవర్ వండొచ్చు కదా అని ఒక్కొక్కరు ఒక్కోలాగా చెప్తున్నారు కాబట్టి కాబట్టి నేనైతే పెట్టాను. కాకపోతే అసలు ఆ వీడియోస్ అనేది ఎవ్వరు చూడట్లేదండి. ప్లీజ్ మమ్మల్ని అయితే అర్థం చేసుకొని, నేను ఎందుకు నాన్ వెజ్ వీడియోలు పెడుతున్నాను అన్నది కూడా మీకు అందుకే ఇప్పుడు నేను చెప్తున్నాను అనమాట. మరి మేము మాకు కూడా సబ్స్క్రైబర్స్ కావాలి కదండి, వ్యూస్ కావాలి కదండి. అవన్నీ కావాలంటే మరి మాకేమైనా డబ్బులు ఎక్కువ చేస్తామండి చెప్పండి? ఇవన్నీ కొనుక్కొని చేపలు, చికెను అలాంటివి కొనుక్కొని డబ్బులు ఎక్కువ అయితే చేయం కదండి. మనం కూడా అందరిలాగే యూట్యూబ్ ఛానల్ చేయాలి, మనం కూడా అందరిలాగే మనకు కూడా అందరిలాగే సబ్స్క్రైబర్స్ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటాం. కాబట్టి ఆ యూట్యూబ్ వాళ్ళు ఏం రికమెండేషన్ చేస్తారో చూసుకొని మేమైతే అదే వీడియోలు అయితే చేస్తున్నామండి. ఇక మీదట కూరగాయల వీడియోస్ అయితే నేను పెట్టనండి. అంటే పెట్టనంటే ఎప్పుడో ఒకటి పెడతాను కానీ ఎప్పుడు వన్ వీక్ కానీ అలాగైతే పెట్టనండి. ఎప్పుడో రెండు మూడు నెలలకైతే ఒకటి పెడతాను. నాకైతే మీరు దయచేసి నన్ను అయితే తప్పుగా అనుకోవద్దు.
మీరైతే తప్పుగా అనుకోవద్దు.
దాని వలన నాకు వ్యూస్ అస్సలు రాలేదండి, వ్యూస్ బాగా తగ్గిపోయినాయి. అందుకనే నేను పొద్దునుంచి చాలా బాధపడుతున్నాను, అసలు వ్యూస్ రాలేదు, ఎందుకు రాలేదు, అయ్యో కూరగాయల వీడియోస్ పెట్టామా అందుకే రాలేదా అంటే, మనకి యూట్యూబ్ ఏం రికమెండేషన్ చేసిద్దో ఆ వీడియోలు అనేది మనం స్టార్టింగ్ నుంచి పెట్టాలన్నమాట. తర్వాత మనకి సబ్స్క్రైబర్స్ ఎక్కువగా ఉన్నప్పుడు మనకు ఏ వీడియో చేసినా కూడా యూట్యూబ్ అనేది రికమెండేషన్ చేస్తూ ఉంటుంది ఇంకా. అందుకనే ఇక కూరగాయల వీడియోస్ అయితే నేను కొంతకాలం అయితే పెట్టను. ఇక ఏదైనా కానీ మీరు ఏమైనా అనుకోండి, ఒక్కొక్కరు అయితే ఒక్కొక్క కామెంట్ చేస్తారు, మీరు ఎప్పుడు తింటమేనా, తినటానికే మీరు వీడియోలు చేస్తారా అని చేస్తారు. మరి వంట చేసింది మరి తినటానికే కదండి, మరి తింటే కానీ మీకు టేస్ట్ ఎలా ఉందో తెలియదు. ఇంకొక విషయం ఏంటంటే, మీరు చేసి మీరే తింటే మాకెలా తెలుసుద్ది టేస్ట్ అని అంటారా? అలాగే అందుకని పిల్లల్ని పెడుతున్నానండి. మా వారైతే మరి వీడియోలు తీయాలి కాబట్టి ఆయన తర్వాత తింటారు కాబట్టి నేను మరి వీడియోలు అయితే నేనైతే తీయలేను, ఇక తీసేది మా వారే కాబట్టి అందుకని ఇక ఆయన కనిపించట్లేదు. కొంతమంది అయితే మీ వారితో కూడా తినిపించవచ్చు కదా, మీ వారు కూడా చెప్పొచ్చు కదా అని అంటున్నారు. అందుకు కూడా నేను ఒక్కొక్క వీడియోలో అయితే ఆయన్ని ట్రై చేస్తానండి, తినమని ట్రై చేస్తాను అనమాట. చాలా వీడియోలో కూడా ఆయన చెప్పారు, అలాగే మనం ఇంకా ట్రై చేస్తాను తినమని చెప్తాను అనమాట. ఎందుకంటే నాకు ఒక్కొక్కసారి కామెంట్స్ వస్తున్నాయి, ఆయనతో చెప్పించమని వస్తున్నాయి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మాకు కుదిరితే కంపల్సరీగా అయితే వారు కూడా చెప్తారు. ఇప్పుడైతే ఇదిగోండి ఇలా కలిపేసుకున్నాం కదా, చక్కగా ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ ఇలాగ పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేస్తే ఏంటంటే మనకి అన్ని పీసెస్ అన్నీ చక్కగా ఉప్పు కారం మసాలా అన్నీ వేసాం కదా, అవన్నీ అనేది చికెన్కి బాగా పట్టి మనం ఫ్రై చేసుకోగానే చాలా టేస్ట్ వచ్చేసిద్దండి. చాలా అందంగా కూడా కనిపిస్తాయి అనమాట చికెన్ ముక్కలు అనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇలా పక్కన పెట్టేసుకొని ఇది చేతి కడిగేసుకుందాం.
ఫ్రిడ్జ్లో పెట్టవసరం లేదా? ఫ్రిడ్జ్లో పెట్టే ఫ్రిడ్జ్లో పెట్టవసరం లేదా అంటున్నా.
పెట్టుకోవచ్చు, ఎక్కడైనా ఫ్రిడ్జ్లో పెట్టమంటే పెట్టేస్తారు,
ఆహా, మామూలు బయట పెడతారు, ఫ్రిడ్జ్లో పెడతారు అనుకుంటాగా.
ఎక్కడైనా పెడితే ఒక గంట సేపు మనం అలా ఉంచేస్తే సరిపోద్ది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టమంటున్నాను మా వారు అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఒక గంట సేపు అయితే అలా వదిలేద్దాము, ఎందుకంటే ఫ్రిడ్జ్లో తొందరగా మనకి కూలింగ్గా ఉంటుంది కాబట్టి ఫ్రిడ్జ్ తొందరగా మనకి అన్ని ఐటమ్స్ అనేది మొక్కలకి అన్నీ పడతాయండి, ఉప్పు కారం అన్నీ పడతాయి అనమాట.
మంచిగా ముక్కలు పడతాయి.
అందుకని చెప్పి నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఒక వన్ అవర్ తర్వాత తీసి మనం ఫ్రై చేసుకుంటే అబ్బా చికెన్ పకోడీనా అబ్బా మజాగా అనిపించిద్ది అనమాట. ఈలోపు మా వీడియోకి అయితే లైక్ అయితే చేయండి. మీరు అసలు లైకులు చేయట్లేదు, నాకు అసలు లైకులు రావట్లేదు. మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నా చేస్తున్నా అంటున్నారు కానీ నాకు లైక్ చేసి కామెంట్ చేస్తేనే కదండి నాకు కూడా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. కామెంట్లు కూడా అసలు తక్కువగా వస్తున్నాయి నాకు. ప్లీజ్ ఇక నుంచి మా వీడియోస్ చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేసి కామెంట్ అయితే చేయండి.
అట్లా షేర్ కూడా చేయండి.
కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను రోజు డైలీ అడుగుతున్నానండి సబ్స్క్రైబ్ చేసుకోమని. ప్లీజ్ అండి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మమ్మల్ని ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Please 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 please. Okay friends, ఇప్పుడైతే చక్కగా మనకు వన్ అవర్ అయింది. నేనైతే ఇదిగోండి తీసి పక్కన పెట్టాను. చూసారా ఎంత చక్కగా పట్టేసిందో మసాలా అంతాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని నూనె అయితే పెట్టుకున్నాను అండి. చూడండి ఆ నూనె అయితే కొంచెం మనకి వేడెక్కాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి నూనె కూడా చూడండి బాగా మరిగింది. ఇప్పుడు చక్కగా ఇలా మనం కలుపుకొని ఉంచుకున్నాం కదా, ఆ పీసెస్ అన్నీ వేసేసుకుందాం. చక్కగా ఒకటి ఒకటిగా వేసుకుందాం. సిమ్లో పెట్టేసుకున్నాను చూడండి, హైలో అయితే పెట్టలేదు. నిదానంగా మనకి వేగితేనే ఇవి బాగుంటాయి అన్నమాట. పక్కన అంతా ఇక అంతకన్నా పట్టట్లేదు. చేయి వాష్ చేసేసుకుందాం. ఇంకా అలా ఒక్క నిమిషం అలా వదిలేద్దాము. ఎమ్మట వేసిన ఎమ్మటనే మనం కలుపుకూడదు అనమాట. అలా వదిలేసామంటే కాసేపు ఆగి అప్పుడు కలుపుకోవచ్చు. నేను దీంట్లో ఏ ఫుడ్ కలరు కలపలేదండి, మీరు మళ్ళీ కామెంట్ చేస్తారని చెప్తున్నా. చూడండి ఏ ఫుడ్ కలరు కలపలేదు. ఫుడ్ కలర్ కలిపితే ఏంటంటే మనం కలిపేటప్పుడే ఎర్రగా ఉంటుంది. నేను ఓన్లీ మేము వాడే ఇంట్లో మేము వాడే కారమే కలిపాము. చూడండి ఇప్పుడైతే ఒకసారి కలుపుకుందాము. ఇదిగోండి చూడండి, చూపిస్తాను. అదిగోండి మనకి కరెక్ట్గా వేగాలన్నమాట. మనకి ఏంటంటే ఇంకా రెడ్గా ఒక్కొక్కరు చెప్తారు కదండి, రెడ్గా చెప్తారు, అది ఫుడ్ కలర్ కలుపుతారనమాట. అందుకని మనకి పీసెస్ వచ్చి అంత కలర్ వస్తాయి. మనకి ఇక ఇంట్లో తినే ఇక ఫుడ్ కలర్ ఎందుకండి అని చెప్పి నేనైతే కలపలేదు, మామూలుగానే వేసేస్తున్నాను. అది నేచురల్ కలర్ వచ్చినా కూడా మనకి బాగుండిద్ది టేస్ట్, అందుకనే ఇక అలా కలుపుతున్నాను అనమాట. అలా వేపేసుకుందాం కదా ఇంట్లోనే కదా అని చెప్పి. హోటల్లో వాటిలో అయితే కొంచెం మనకి కలర్ఫుల్గా కనిపించాలని చెప్పి అవైతే ఫుడ్ కలర్ అయితే కలుపుతారనమాట. నేనైతే కలపదలుచుకోవాలా, అందుకే కలపలా. కరెక్ట్గా వేగాలి, బాగా వేగాలి. అలా వేగనిద్దాం.
ఏమన్నా అందాక వచ్చినాయి?
అయిపోయినాయి, తీసేసుకుందాం. ఇప్పుడు నేనైతే ఇగోండి టిష్యూ పేపర్ అవి వేసుకొని ఆనియన్స్ అవి పెట్టుకొని చక్కగా ఎంత వేగితే అంత బాగుంటాయి అనమాట. అలాగని మాడకూడదండి. ఇగోండి టిష్యూ పేపర్ వేసేసుకున్నాను. ఏమైనా ఆయిల్ ఉంటే పీల్ చేసుకునిద్ది అనమాట.
నీట్గా గార్నిష్ చేసుకున్నావా?
ఇంకా వేయాలి, అవ్వలేదు కానీ ఇంకా ఉన్నాయిగా చూపిస్తాగా. ఇదిగోండి చక్కగా చూసారా, చికెన్ ఫ్రై భలే ఉంది కదా. వేసేసుకుందాం. కళాయి చిన్నది అవడం వల్ల కొంచెం తక్కువ పెడుతుంది. ఇంకో వాయి అయితే అలా కాసేపు వదిలేద్దాము.
ఎందాక వచ్చింది?
అయిపోయింది,
ఇంకా అవుతుందా?
ఇంకా అయిపోయింది. తీసేసుకుంటే ఇంకా దీంట్లో ఏం లేదు, నూనె ఉంది. బాగుందా చికెన్ ఫ్రై? అచ్చమైన స్వచ్ఛమైన చికెన్ ఫ్రై, ఏ కలర్ లేకుండా. ఇప్పుడైతే అసలు ఈ పచ్చిమిర్చిను కరివేపాకు వేస్తే చాలా బాగుండిద్ది తెలుసా చికెన్ ఫ్రై. అంటే చికెన్ పకోడీ, ఫ్రై కాదు, చికెన్ పకోడీ. కొంచెం అయితే తీసేద్దాం. ఒక ముక్కకి ఒక పచ్చిమిర్చి పెట్టుకొని తింటే భలే ఉంటుందబ్బా. ఇలా వేపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము, అవసరం లేదు ఇంకా. ఇప్పుడు ఈ వేడిలోనే కొంచెం ఇలా వేపుకుంటే ఇప్పుడు తీసేసుకుందాం. ఈ మాత్రం వేగితే బాగా సరిపోయింది. చూసారా ఎలా కచ్చి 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 అంటున్నాయో, అలా ఎక్కితే సరిపోయింది.
కలకల
ఇలా పైన వేసేసుకుందాం. దీనికి వేరేగా వేసుకోవసరం లేదు, చికెన్ మీద వేసేసుకుంటే మనకి ఇదిగోండి ఇలా వేసేసుకొని ఇప్పుడైతే మనం చక్కగా పచ్చిమిర్చి, ఒక ఉల్లి అదే ఉల్లిపాయను నిమ్మకాయ,
నిమ్మ చెక్క.
వేడి వేడిగా చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎలా ఉందో ఏంటో కూడా మీకు చెప్పాలి కదా, ఇంకెందుకంటే ఆలస్యం. నాకైతే అబ్బా నోరు ఊరిపోతుందండో, ఇంకెందుకు ఆలస్యం, ఓ పట్టు పట్టేద్దాం.
Hi friends. Hi friends.
ఏంటి ఖాళీ పెట్టి పట్టుకున్నావు?
ఖాళీ పెట్టి ఎందుకంటే ప్రతి వీడియోలో నేనే తింటున్నాను కదండి, సరే అని చెప్పి ఆ వీడియో తెస్తాను కానీ ఆయన కూడా తిని చెప్తాడు కదని చెప్పి ఆయన కూడా నేను ఫస్ట్ పెడదాం అనుకుని ప్లేట్ అయితే పెట్టుకున్నా.
నేను తింటాలే, ముందు మీరు రివ్యూ ఇస్తే.
రివ్యూ మామూలుగా నువ్వు తింటా ఇచ్చేపోను, చూపి కెమెరా మరి అటు రాకపోయినా.
నిమ్మకాయ వేస్తాను. ఓకే, మీరు తినండి అమ్మ. ఇంకా ఎలా ఉంది చెప్పండి. నిమ్మకాయ పెట్టినా పెట్టినా
నిమ్మకాయ పిండుకుంటున్నా.
ఒకసారి టేస్ట్ చేద్దామండి. చూశారు కదా, మంచిగా మంచిగా వేగింది కదా.
నాకైతే పచ్చిమిర్చి,
నిమ్మకాయ పిండుకున్నా.
అదిరిపోయింది.
నేనైతే అలా కాదు, పచ్చిమిర్చి పట్టుకొని, నా ఫేవరెట్ పచ్చిమిర్చి కంపల్సరీ. ఇవ్వండి పచ్చిమిర్చి చికెన్ ముక్క,
వేరే లెవెల్గా ఉందండి అసలు, మామూలుగా లేదు అసలు.
అదిరిపోయింది.
ఉల్లిపాయ
నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి నంచుకొని తింటే సూపర్ ఉంది.
బాగుంది. మా అమ్మాయికి, మా చిన్న అమ్మాయికి ఈరోజు బాగా చికెన్ పకోడీ తినాలనిపించిందంట, అందుకనే వేసాను. ఎలా ఉందమ్మా చెప్పు?
చాలా బాగుంది.
టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి అసలు, మామూలుగా లేదు అసలు.
చాలా బాగుంది.
వావ్,
మిరగాయతో తింటే ఇంకా బాగుంది, కాకపోతే నా కాలం బాగా మండుతుంది, అందుకని తింటాను నేను. బా కరివేపాకు కూడా
అదిరిపోయింది. మాటలు మాట్లాడుకోవడం లేవండి, టేస్ట్ అయితే అంత బాగుంది. మంచిగా రోస్ట్ అయింది, టేస్ట్ టేస్ట్ కూడా అంతే ఉంది.
ఇరగతీసింది. మనం మనం ఏ ఫుడ్ కలర్ వేయలేదు కదండి, చాలా బాగుంది. ఫుడ్ కలర్ వేసామంటే మనకి ముందు లోపల ఏగ ఏగకుండా బయటికి కలర్ వచ్చేసిద్ది, బాగా ఏగిపోయినంత కలర్ వచ్చింది అనమాట. లోపలైతే ఏగదు. మనం ఇలా న్యాచురల్గా చేసుకున్నాం అనుకోండి, లోపల బాగా వేగి మనకి టేస్ట్ కూడా డబుల్ అవుతుంది, చాలా బాగుంటుంది.
హెల్త్కి మంచిది, టేస్ట్ టేస్ట్ కూడా వస్తుంది అనమాట.
ఆనియన్స్,
చాలా బాగుంది.
పచ్చిమిర్చి ఇప్పుడు మూడు తినేసా. కరివేపాకు చూసారా ముక్క ఎలా ఉందో, ఎలా వేగిందో లోపల.
చాలా టేస్టీగా ఉంది అసలు.
సూపర్.
చాలా బాగుంది.
గుంటూరు మిర్చి ఘాట్ అయితే తెలుస్తుంది, మండుతుంది బాగా.
చిన్న పెత్తలేండి, ఏం చెప్పట్లా?
అదిరిపోయింది, అందుకే ఏం చెప్పట్లా.
మాటలు రావట్లేదా?
చాలా బాగుంది.
చాలా నచ్చింది.
నేను ఎందుకంటే అలా అంటున్నా, అల్లం నీళ్ళు వస్తున్నాయండి, పచ్చిమిర్చి తినేసా. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే చక్కగా చికెన్ పకోడీ మామూలుగా కాదు, వేరే లెవెల్లో చేశాను. టేస్ట్ అయితే మామూలుగా లేదు. పచ్చిమిర్చితో కలిపి తింటే ఇరగా తీసేసింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye.
Bye.